Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో మనం gas stove repair ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ వీడియో చూసిన తర్వాత మీరు gas stove repair చేసుకోవడానికి ఎలాంటి మెకానిక్ని అయితే పిలవరు, మీ గ్యాస్ స్టవ్ని మీరే రిపేర్ చేసుకుంటారు. ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ప్రతి పార్ట్ని కూడా క్లియర్గా చూపించాను, ఎలా ఓపెన్ చేయాలి, ఎలా తిరిగి పెట్టాలన్నది, అలాగే మనం తీసిన ప్రతి పార్ట్ని ఎలా క్లీన్ చేసుకోవాలన్నది కూడా చూపించాను. మళ్ళీ కొత్త పార్ట్స్ వేసామా అన్నంత నీట్గా చేసుకుని వేసుకోవచ్చు అనమాట. చాలా రోజుల వరకు మీ గ్యాస్ మళ్ళీ రిపేర్కే రాదు. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ గ్యాస్ స్టవ్కి వచ్చేసి ఈ చిన్న బర్నరు మనం హైలో పెట్టినా సరే తక్కువగా మండుతుందన్నమాట, ఎక్కువ మండట్లేదు. సో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి నేను ఇప్పుడు గ్యాస్ స్టవ్ని రిపేర్ చేస్తున్నాను. కేవలం ఈ ఒక్క ప్రాబ్లమే కాదండి, ఒక్కొక్కసారి మనం గ్యాస్ స్టవ్ని సిమ్లో పెట్టినా కూడా ఆరిపోతూ ఉంటుంది, ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. అలాగే ఒక్కొక్కసారి చాలా ఎక్కువ మంట వచ్చేస్తుంది అనమాట, మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ మంట వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం ఏం పెట్టినా సరే, ఏం వండుకున్నా సరే మాడిపోతూ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఒక్కొక్కరు వండినప్పుడు గిన్నెలు బ్లాక్గా అయిపోతున్నాయి అని కూడా అంటూ ఉంటారు కదా, ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది. ఈ వీడియో ఒక్క వీడియో చూసారంటే మీకు అన్ని gas stove రిలేటెడ్ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అన్నమాట. ఇంకా లేట్ ఎందుకు మరి, రిపేర్ చేయడం స్టార్ట్ చేసేద్దామా? ముందుగా మనం gas stove repair చేసుకోవాలనుకున్నప్పుడు రెగ్యులేటర్ ఆఫ్ చేసేసి ఈ రెగ్యులేటర్ని గ్యాస్ బండ నుంచి తీసేసుకోవాలి. ముందు మనకి సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ ఇలా రెగ్యులేటర్ తీసిన తర్వాతే స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఇక్కడున్న స్క్రూని తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత నల్లగా పట్టేసింది చూసారా కదా. ఇక్కడే కాదండి, లోపల పార్ట్స్ అన్నిటికీ అలాగే నల్లగా పట్టేస్తుంది. మనం పైన గ్యాస్ని ఎంత క్లీన్ చేసినా లోపల మాత్రం ఇలా జిడ్డులా పట్టేస్తూ ఉంటుంది. మనం ఆయిల్ యూస్ చేస్తూ ఉంటాం కదా, ముఖ్యంగా సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుందంట. ఇలా జిడ్డుగా పట్టేసిన వాటిని అన్నిటినీ కూడా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడ రెండు స్క్రూలు ఉంటాయి కదా, అటు ఇటు, వాటిని రెండింటిని తీసేసుకున్నాను. తీసుకున్న ప్రతి పార్ట్ని కూడా మీరు జాగ్రత్త చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ మనం ఇది తిరిగి పెట్టాలనుకున్నప్పుడు దొరకకపోతే చాలా ఇబ్బంది పడతాము. కాబట్టి ప్రతి పార్ట్ని జాగ్రత్త చేసుకోండి. అలాగే ఏ బర్నర్ వైపు విప్పిన పార్ట్స్ అటువైపే సపరేట్గా ఉంచుకోండి. సో ఆ బర్నర్ వైపు అటు, ఈ బర్నర్ వైపు ఇటు, అలా సపరేట్గా ఉంచుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ని ఇలా తిప్పేసుకోవాలి. ఇక్కడున్న ఈ స్క్రూస్ని కూడా తీసేసినట్టయితే ఈ బర్నర్స్ వచ్చేస్తాయి. ఈ బర్నర్స్ తీసేసి మనం కావాలంటే నీట్గా వాష్ చేసేసుకోవచ్చు.
వాష్ చేసేసి మనం ఎక్కడా తడి లేకుండా ఆరబెట్టేసుకుని ఉంచుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ పార్ట్ ఈ పైప్ని ఎలా తీసుకోవాలి, ఎలా రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడే మెయిన్ అంతా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూసినట్టయితే ఇలా ప్రెస్ చేసి పట్టుకున్నట్టయితే ఇక్కడ మనకు స్క్రూ కనపడుతూ ఉంటుంది మధ్యలో, చూసారు కదా. ఈ స్క్రూని మనం ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. సో ఈ స్క్రూని జాగ్రత్తగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చూసారు కదా, ఈ నట్ బయటకు వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. సో ప్రతి పార్ట్ని కూడా జాగ్రత్త చేసుకోండి. ఇప్పుడు మనం నెక్స్ట్ అది తీసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా పార్ట్స్ అన్నీ బయటకు వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇది ఒక పార్ట్. సో దీని లోపలే స్ప్రింగ్ ఉంటుంది. చూసారు కదా, ఇలా 3 పార్ట్స్ వచ్చాయి. ఇప్పుడు దీని లోపల కూడా వేరే ఒక పార్ట్ ఉంటుంది. చూసారు కదా, ఈ పార్ట్ని కూడా ఇలా బయటికి తీసేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఇప్పుడు మనం జాగ్రత్తగా క్లీన్ చేసుకుందాము. సో ఇవన్నీ తీసేసాం కదా. ఇప్పుడు ఈ పైపుకి బ్యాక్ సైడ్ వేరొక నట్లా ఉంటుందన్నమాట, ఇలా స్క్రూ లాగా. సో దీన్ని కూడా తీసేసుకోవాలి. ఇదే యాక్చువల్గా మనకి మంట ఎక్కువ రావడానికి తక్కువ రావడానికి ఉపయోగపడే స్క్రూ అనమాట. మంట ఈ స్క్రూస్కి నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ ఏంటంటే మనం ఎక్కువ నెంబర్ ఉన్నది తీసుకుంటే ఎక్కువ మంట వస్తుంది, తక్కువ నెంబర్ ఉన్నది తీసుకుంటే తక్కువ మంట వస్తుంది అనమాట. సో పెద్ద బర్నర్ది చిన్న బర్నర్కి, చిన్న బర్నర్ది పెద్ద బర్నర్కి కూడా మార్చకూడదు. ఇక్కడ మా స్క్రూ పైన ఉన్న నెంబర్ వచ్చేసి 77. సో దీనికంటే ఎక్కువ మంట కావాలి అనుకున్నప్పుడు మీరు ఇంకా ఎక్కువ ఎక్కువ నెంబర్ ఉన్న బర్నర్ని తీసుకోండి. అలాగే ఎక్కువ మంట వచ్చి మాడిపోతూ ఉంటాయి కదా, అలా ఉన్నప్పుడు ఏంటంటే తక్కువ నెంబర్ ఉన్న స్క్రూ తీసుకుని మనం దీనికి సెట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ పైప్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క పార్ట్ని ఇలా మనం క్లాత్ ఏదైనా పెట్టుకొని ఇలా ప్రతి సైడు కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా నీట్గా ఒక వేస్ట్ క్లాత్ తీసుకుని ఇలా లోపల నుంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎలాంటి మట్టి లేకుండా, ఎలాంటి జిడ్డు లేకుండా 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పార్ట్స్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుందాము. ఇలా నేను ఒక గిన్నెలో వేసుకుని కొంచెం కొబ్బరి నూనె వేసుకుని కొంచెం నాననిచ్చామంటే తొందరగా క్లీన్ అయిపోతాయి అనమాట. వాటర్ తోటి వాష్ చేయకూడదండి, వాటర్తో అంత తొందరగా పోదు, ఆయిల్ తోటే బాగా పోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్లో బాగా ముంచేసి క్లాత్తో తుడిచేసుకుంటే నీట్గా అయిపోతాయి కొత్త వాటిలాగా. సో ఈ హోల్స్ అన్నీ కూడా బాగా క్లియర్ చేసుకోవాలి. బాగా మట్టి పట్టేసి ఉంటుందన్నమాట, జిడ్డులాగా బంకలా పట్టేసి ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ సేఫ్టీ పిన్తో క్లీన్ చేస్తున్నాను చూసారా. ఇలా లోపల కూడా క్లాత్ కానీ ఏదైనా పెట్టి క్లీన్ చేసుకోవాలి. చూసారా ఎంత మట్టి వస్తుందో. సో ఈ పార్ట్స్లో ఇలా బంకలాగా పట్టేయడం వల్లే గ్యాస్ తక్కువ రావడము, గ్యాస్ మంట తక్కువ మండడము జరుగుతూ ఉంటుంది. ఇలా ఇక్కడ తీసుకున్న ఈ 4 పార్ట్స్ అన్నీ కూడా నీట్గా క్లియర్ చేసుకోవాలి. ఇది మరొక పార్ట్ అండి. దీనికి ఏంటంటే మనం సేఫ్టీ పిన్తో కూడా క్లీన్ చేయలేము, అంత సన్నమైన హోల్ ఉంటుంది. దానికి ఇలాంటి ఒక తీగ లాంటిది తీసుకుని, కరెంట్ వైర్లో తీగ కానీ ఇలాంటి సన్నటి తీగ ఏదైనా తీసుకుని క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని హోల్స్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా సన్నటి తీగతోటి క్లీన్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం ఇలా క్లీన్ చేసేటప్పుడు అది ఇరిగిపోతూ ఉంటుంది. అలా ఇరిగిపోయిందంటే మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము దాన్ని తీయడానికి. కాబట్టి జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లీన్ చేసిన పార్ట్స్ అన్నీ ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, ముందుగా పైపుకి మనం తీసిన క్లియర్గా చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇది హోల్ ఇటువైపు వచ్చేలా పెట్టుకోవాలన్నమాట. మీకు అర్థమైపోతుంది. ఆ గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ వైపు ఈ హోల్ వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇది పెట్టిన తర్వాత స్క్రూ పెట్టుకోవాలి. ఇలా స్క్రూని కూడా పెట్టుకున్న తర్వాత పైన ఉన్న పార్ట్ని కూడా పెట్టేసుకోవాలి. దీన్ని గట్టిగా ప్రెస్ చేసి పట్టుకుని మనం ఫస్ట్ ఏ స్క్రూని అయితే తీసామో ఆ స్క్రూని బిగించేసుకోవాలి. ఇక్కడ మీకు ఎవరి హెల్ప్ అయినా కావాలంటే తీసుకోండి. ఇలా మనం ఒకరిని పట్టుకోమని చెప్పి మనం ఇలా ఫిక్స్ చేసేసుకోవచ్చు, స్క్రూని బిగించేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నెంబర్ ఉన్న స్క్రూ అని చెప్పాను కదా, ఆ స్క్రూని కూడా పెట్టేసుకోవాలి. అప్పుడప్పుడు మనకి చిన్న మంట వచ్చినప్పుడు ఈ పార్ట్స్ అన్నీ ఇప్పనవసరం లేకుండా ఇప్పుడు మనం స్క్రూ ఏదైతే పెడుతున్నామో ఆ స్క్రూని సేఫ్టీ పిన్తో క్లీన్ చేసినట్టయితే కొంచెం బాగా అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో దీన్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చు ఎప్పుడైనా చిన్న మంట వచ్చినప్పుడు. సో అలా కూడా సాల్వ్ అవ్వలేదు అంటే మనం ఇప్పవలసి వస్తుంది. చూసారు కదా, అంతా సెట్ చేయడం అయిపోయిన తర్వాత ఇలా ఆయిల్ని పోసుకోవాలి. అంతేనండి, మనకి రిపేర్ అయిపోయినట్టే. ఇలా ఆయిల్ని పోసుకోవడం వల్ల మనకి మూమెంట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకు ఒక వైపున గ్యాస్ బర్నర్ రిపేర్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను చిన్న బర్నర్ ఏదైతే ఉందో అటువైపున రిపేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ చిన్న బర్నర్కి 53 నెంబర్ ఉంది. సో ఇది తక్కువ అనమాట. సో దానికంటే ఈ నెంబర్ చాలా తక్కువగా ఉంటుంది. సో మీకు ఈ రిపేర్ అంతా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మీకు gas stove మీద ఎక్కడైనా సరే జిడ్డుగా ఉంటే ఆయిల్ని ఇలా క్లాత్ని ఆయిల్లో ముంచి క్లీన్ చేసుకుంటే ఎలాంటి జిడ్డు అయినా పోతుందన్నమాట ఈజీగా. ఇప్పుడు మనం మళ్ళీ ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, ఈ పైప్ని మనం ఏదైతే ఫిక్స్ చేసుకున్నామో ఆ పైప్ని ఇలా పెట్టేసుకుని రెండు బర్నర్స్ క్లీన్ చేసిన తర్వాత ఇలా పెట్టేసుకుని ఇక్కడున్న ఈ నట్స్ని టైట్ చేసేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న బర్నర్స్ని కూడా ఫిక్స్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు మనం ఇటువైపుగా తిప్పుకుని ఇది ఇక్కడున్న ఈ రెగ్యులేటర్ని కూడా ఫిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మూమెంట్ ఎంత బాగుందో. మనం ఆయిల్ వేసాం కదా, అందుకు మూమెంట్ చాలా బాగుంది. అలాగే ఇప్పుడు చెక్ చేసి చూద్దాము బాగా మండుతున్నాయో లేదో. చూసారు కదా, ముందు కంటే ఇప్పుడు ఎంత బాగా మండుతుందో. హైలో పెట్టినా సిమ్లో పెట్టినా కూడా చాలా బాగా మండుతుంది. పెద్ద బర్నర్ వచ్చి ఎప్పుడూ బాగానే మండుతుందండి. ఈ చిన్న బర్నర్ ఎలా రిపేర్ అయిందో చూద్దాము. చూసారు కదా ఇప్పుడు ఎంత బాగా మండుతుందో. అంటే మీకు లైటింగ్కి మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ముందు కంటే కూడా ఇప్పుడు చాలా బాగా మండుతుంది. సో ఎవరికైనా ఇంతకంటే ఎక్కువ మంట కావాలి అనుకుంటే కూడా మనం ఆ స్క్రూస్ని చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు చూపించాను కదా, సో ఆ స్క్రూ నెంబర్ని చేంజ్ చేసుకుంటే ఇంతకంటే ఎక్కువ మంట కూడా వస్తుంది. తగ్గించుకోవాలంటే ఆ స్క్రూ నెంబర్ని తగ్గించి తీసుకోవాలి. అంతేనండి, మన gas stove repair అయిపోయినట్టే. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.